అదేవిధంగా 1999లో కూడా ఏదైతే కార్గిల్ యుద్ధం జరిగిందో, ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన ఏదైతే కార్గిల్ యుద్ధం ఉందో అప్పుడు కూడా ఐక్యరాజ్యసమితి చాలా అంటే కీలకంగా వ్యవహరించలేదు. ఎందుకంటే గతంలో జరిగిన ఏదైతే 1965లో జరిగిన ఏదైతే ఒప్పందం ఉందో ఆ ఒప్పందం కూడా పాకిస్తాన్ సరిగ్గా వ్యవహరించలేదు. ఆ ఒప్పందం అనుగుణంగా పాకిస్తాన్ వ్యవహరించదనే విషయం కూడా ఐక్యరాజ్యసమితికి తెలుసు కాబట్టి 1999లో జరిగిన కార్గిల్ యుద్ధ సమయంలో కూడా ఐక్యరాజ్యసమితి అంతంత మాత్రమే వ్యవహరించింది తప్ప శాంతి ప్రతిపాదన మాత్రమే పంపించే తప్ప ఖచ్చితంగా యుద్ధం ఆపాలనే ప్రతిపాదన మాత్రం ఎక్కడ తీసుకురాలేదు. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న విషయంలో కూడా ఐక్యరాజ్యసమితి పాకిస్తాన్ వ్యవహారశైలి తెలుసు కాబట్టి ప్రపంచ దేశాలు కూడా ఈరోజు పాకిస్తాన్ వ్యవహారశైలి ఏ రకంగా వ్యవహరిస్తున్న విషయం ప్రపంచ దేశాలు తెలుసు కాబట్టి ఖచ్చితంగా శాంతిని కోరుతున్నారు. కానీ ఖచ్చితంగా ఇది ఆపాలని ఏదైతే ఆపాలి, లేకపోతే ఒకవేళ ఏదైనా అగ్రిమెంట్ చేసుకున్నా సరే పాకిస్తాన్ నిలబడుతుందన్న నమ్మకం మాత్రం ప్రపంచ దేశాల్లో లేదు. అదేవిధంగా ఐక్యరాజ్యసమితి కూడా తెలుసు కాబట్టి కేవలం శాంతి ఏదైతే ఐక్యరాజ్యసమితి యొక్క వాళ్ళ యొక్క బాధ్యత నిర్వహించాలి కాబట్టి శాంతి మండలి సమావేశంలో ఖచ్చితంగా ఇరు దేశాలు కూడా ఖచ్చితంగా శాంతియుతంగా ఉండాలి. అదేవిధంగా మీ ఇద్దరు రెండు దేశాల మధ్య ఘర్షణ ప్రపంచానికి మంచిది కాదనే విషయం చెప్పింది. కానీ ఖచ్చితంగా యుద్ధం ఆపడం కానీ లేకపోతే యుద్ధ ప్రతిపాదన ఆపడం కానీ లేకపోతే శాంతికి పిలవడం కానీ చేయలేదు. ఎందుకంటే ఎన్ని శాంతి ప్రతిపాదనలు చేసినా సరే, ఎన్ని అగ్రిమెంట్లు చేసినా సరే పాకిస్తాన్ ఆ యొక్క విధానం అనేది మార్చుకోదు అన్న విషయం అందరికీ తెలుసు కాబట్టి ఈ రకమైన ప్రతిపాదన చేశారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఐక్యరాజ్యసమితి కూడా పాకిస్తాన్ వ్యవహార పూర్తిగా తెలుసు కాబట్టి ఖచ్చితంగా ప్రపంచ దేశాలు ఈరోజు భారత వైపు నిలబడే అవకాశం ఉంది. అదేవిధంగా భారత్ చేస్తున్న పోరాటం కావచ్చు, భారత్ చేస్తున్న ఏవైతే అనేక అంశాలు ఏవైతే పాకిస్తాన్పై పోరాటం చేస్తున్నాయో ఖచ్చితంగా భారత్పై జరిగిన ప్రతి దాడికి మాత్రమే భారత్పై జరిగిన ప్రతి దాడి మీదే పాకిస్తాన్ మీద దాడి చేస్తున్న విషయం ప్రపంచానికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం ప్రపంచ దేశాలకు తెలుసు కాబట్టి కొన్ని దేశాలు భారతదేశాన్ని మద్దతిస్తున్నాయి. ఖచ్చితంగా భారత ప్రభుత్వం అదేవిధంగా చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. అదే భారత సైన్యం కూడా భారతదేశం తరఫున చాలా పోరాడుతున్నారు. వాళ్ళందరూ కూడా భారత ప్రభుత్వానికి అదేవిధంగా భారతదేశ సైన్యాన్ని కూడా అందరూ కూడా ఖచ్చితంగా మద్దతుగా నిలవాలని కోరుకుంటున్నాను. Thank you.